అస్మద్గురుభ్యో నమః. వీక్షక మహాశయులందరికీ కూడా hanumath జయంతి మంగళాశాసనములు. hanumath స్వామికి సంబంధించి అద్భుతమైన గాథలు, అద్భుతమైన మంత్రములు, అద్భుతమైన శ్లోకములు మనకి ప్రచారంలో ఉన్నాయి. hanumath స్వామికి సాక్షాత్తుగా సీతాదేవి ఒక మాట అంటుంది. సీతాదేవి ఒక అధికారంతో చెప్పవచ్చును, ఆర్ద్రతతో చెప్పింది. ఆ చెప్పిన మాట hanumath స్వామిని మనకి అనుకూలుడుగా మార్చుకోగలిగిన అద్భుతమైన మంత్రముగా పెద్దలు చెప్తారు. ఆ శ్లోకాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా ఇరవై ఏడు సార్లు కనీసం, లేదా నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు ఉదయము సాయం వీలైతే సాయంకాలము కూడా శ్రద్ధగా hanumath సన్నిధిని మనస్సులో నిలుపుకుని ధ్యానం చెయ్యండి. సకల కార్యసిద్ధి పొందండి. పాపక్షయం జరుగుతుంది, సంపద లభిస్తుంది. ఏమిటది? త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ hanuman యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. ఇది శ్రీమద్ రామాయణంలో సుందరకాండలో అద్భుతమైన శ్లోకం. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ hanuman యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. సీతాదేవి చెప్తోంది, hanuman యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. నీవు ఏం ప్రయత్నం చేస్తావో తెలియదు, ప్రయత్నించి దుఃఖక్షయకరో భవ, నా దుఃఖాన్ని తొలగించు. సీతాదేవి మన స్థానంలో ఉండి, జీవుల స్థానంలో ఉండి, అశోకవనం అంటే సంసారంలో, రామచంద్ర స్వామి అంటే భగవంతుడికి ప్రార్థన పంపిస్తోంది హనుమంతుడి ద్వారా. త్వం అస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ. ఎందరూ లేరయ్యా వానర వీరులు, అన్ని లక్షల కోట్ల మంది ఉంటే వాళ్ళ లోపల నీ ఒక్కడివి స్వామి ముద్రకి తీసుకు ఇక్కడికి వచ్చావా? hanuman హరిసత్తమ అంటే వానరుల లోపల శ్రేష్ఠుడా. త్వం అస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం. ఈ పని జరగాలి, జరుగుతుంది అనడానికి ప్రమాణం ఏమిటి అంటే నువ్వు ఇక్కడికి రావడమే రుజువు. నువ్వు వచ్చావంటేనే పని అయ్యింది. కానీ ఇంకోటి కూడా జరగాలి. ఏమిటది?
నీవు వెళ్ళి స్వామికి చెప్పిన తర్వాత స్వామి నన్ను అనుగ్రహించాలి. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ hanuman యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. నీ ప్రయత్నమంతా చేసి నా దుఃఖాన్ని నీవు తొలగించు. మమ దుఃఖక్షయకరో భవ. hanuman అని శబ్దంతో హనుమంతుడంటే మనం మాట్లాడే శబ్దము కూడా అంతే. ఈ శ్లోకాన్ని శ్రద్ధగా పారాయణ చేసినట్టయితే మనకి వాగ్ ఇంద్రియ శక్తి వస్తుంది, వాక్ నియమన శక్తి వస్తుంది. అంతేకాదు చక్కటి వాక్పటుత్వం కలుగుతుంది, మంచి బుద్ధి కలుగుతుంది. ఒకటి కష్టాల్లోంచి బయటపడడం కానీ, సుఖాన్ని పొందడం కానీ, ఇలాంటి వాటితో పాటు విద్య కూడా, సంపద కూడా లభిస్తుంది. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ hanuman యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. ఇదే కొంచెం తేడాలో hanuman నీ మాటల వల్ల రాఘవ మై యత్నపరో భవేత్ అని కూడా ఉంది. కానీ ఇంతకు ముందున్నదే మనకి ప్రధానంగా చెప్తారు. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ hanuman యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. నా దుఃఖాన్నంతటినీ కూడా నాశనం చెయ్యి అని సీతాదేవి హనుమంతుడికి చెప్పిన మాట మనము స్వామికి నివేదించుకుందాం. ఇది నూట ఇరవై రోజుల పాటు చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఈ మధ్యలో వచ్చే మంగళవారములు కానీ శనివారములు కానీ స్వామికి సింధూర పూజ కానీ ఆకు పూజ కానీ చేసుకున్నట్టయితే విశేష ఫలితాలు వస్తాయి. ఇది తప్పనిసరిగా చేసుకోవాలి మాత్రం ఏం లేదు, చేసుకోగలిగితే మంచిది. లేదు శ్లోకాన్ని శ్రద్ధగా పారాయణ చేసుకోండి. స్వామికి చక్కగా యథాశక్తి నైవేద్యం సమర్పించండి. వీలైతే తప్పనిసరిగా దానిమ్మ పండు నివేదన చేయండి. సత్ఫలితాలు పొందండి. స్వస్తి.